హలో.
ఏమ్మా చాడీలు చెప్పుకుందాం రా అనే గ్రూప్‌లో ఉన్నావా లేదా? లెఫ్ట్ అయిపోయావా నువ్వు?
అదేమక్క, నేను గ్రూప్‌లో ఉన్నానక్క.
ఉన్నావా? మరి మూడు రోజులు బట్టి చాడీలు చెప్పటం లేదేటి?
ఉమ్. మా ఊరు అత్తగారు ఊరు వెళ్ళానక్క.
అత్తగారి ఊరెళ్తే ఏమైంది ఇప్పుడు? అత్తగారి ఊరు నుంచి కూడా అత్తగారి మీద, ఆడపడుచు మీద, ఎవరి మీదైనా చాడీలు చెప్పుకోవచ్చు మనము.
అలా కాదక్క, ఊరు వెళ్ళిందంటే ఏమైందంటే మరి ప వ్యవసాయాలు వర్షాలు పడతాయి కదక్క.
అవును.
ఆ, మరి వ- వర్షం అందంటే ఉంటారేటమ్మ, పట్టణంలో పళ్ళు అమ్ముతాను రేటమ్మ, ఇంటికి రండి అమ్మ అంటుంది అత్తగారు.
అవును.
ఆ, ఉమ్.
ఎళ్ళావు బావుంది. అక్కడి నుండి కూడా చాడీలు చెప్పొచ్చమ్మా.
సాడీలు ఏం చెప్తాము, అత్తగారి మీద మా ఆడబట్టు మీదే చెప్పాలా.
ఆ!
ఉమ్.
అవును. చెప్పు. నీ పేరేటైతే?
నా పేరు బంకు, నేను జంపు.
ఆ! ఆ!
ఆ, మా అత్తగారి మీద మా ఆడబిడ్డ మీద చెప్పాము అనుకో, వాళ్ళు దంచి దమ్మెట్టేస్తారు.
ఆ! ఆహా!
ఆ, ఇంకా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తామ్మా.
అవునా? లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తారని మరి అక్కడి నుండి చెప్పట్లేదనమాట నువ్వు.
ఆ, ఆ, మరి ఇంక చెప్పనాక అంత సీన్ లేదు.
చాడీలు చెప్పుతా మరి ఎలాగా మన గ్రూప్ ఎలాగా?
ఉమ్,
గ్రూప్‌లో ఎలాగా ఉంటావు?
గ్రూప్లో ఎలాగుంటానంటే తర్వాత వచ్చాక చెప్పుకోవడమే ఏదైనా.
ఆహా!
ఉమ్, ఉమ్.
అవునా? సరే అయితే వేగం రా, చాడీలు చెప్పుకుందాం మరి.
అలాగే వేరం వచ్చేస్తాను.
ఆ!
మా అత్తగారు ఆలకించుతారు.
వేగం వచ్చి చాడీలు. ఆ!
బ- ఇప్పుడే బట్టల బ్యాగ్ బయటికి విసిరేస్తారు, ఉంటాను.
అలాగే. ఓకే.
ఓకే.